ఇక వివరాలకు వెళ్తే ఢిల్లీలోని తీహార్ జైలు నుండి mlc Kalvakuntla Kavitha విడుదలయ్యారు. మంగళవారం రాత్రి జైలు నుండి బయటకు రాగానే స్వాగతం పలకడానికి సిద్ధంగా భర్త, కుమారుణ్ణి చూసి భావోద్వేగానికి లోనయ్యారు. వారిద్దరినీ హత్తుకున్నారు. మరోవైపు తీహార్ జైలు వద్ద బాణసంచా పేల్చి బీఆర్ఎస్ శ్రేణులు గ్రాండ్ welcome చెప్పారు. ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దాదాపు 5.5 నెలల తర్వాత కవితకు ఉపశమనం లభించింది. సుప్రీంకోర్టు బెయిల్ ఉత్తర్వులతో ఆమె తీహార్ జైలు నుండి బయటకు వచ్చారు. ఢిల్లీలో మీడియాతో బుధవారం మాట్లాడిన అనంతరం మధ్యాహ్నం తర్వాత హైదరాబాద్కు ప్రయాణం కానున్నారు. ఆమెకు బెయిల్ లభించడం పట్ల బీఆర్ఎస్ శ్రేణుల్లో సంతోషం వ్యక్తమైంది.
సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు. आप सभी को मेरा धन्यवाद, आप सभी को मेरा धन्यवाद। 5.5 महीने के बाद आज फैमिली से, मेरे बेटे से, पति से, मेरे भाई से, सबसे मिलके थोड़ा हम भावुक हो गए हैं। लेकिन इस स्थिति के लिए जो रिस्पॉन्सिबल है वो सिर्फ और सिर्फ राजनीति है। आप सभी जानते हो, पूरा देश जानता है, सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है, हमारा कोई गलती नहीं है। और ये जरूर जरूर हम फाइटर है, हम लड़ेंगे, हम अपने आप को बिल्कुल बेगुनाह साबित करेंगे। Thank you so much. జై తెలంగాణ. ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We are always tough, we are fighters, we will fight it out legally.
Seasonal వ్యాధుల కట్టడిపై సచివాలయంలో మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులతో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో డెంగ్యూ కట్టడిపై అధికారులకు మంత్రి దామోదర్ రాజనరసింహ దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో డెంగ్యూ కేసుల కట్టడిపై ప్రజాప్రతినిధులు సంబంధిత శాఖల అధికారులతో సమన్వయం చేసుకోవాలని మంత్రి ఆదేశించారు. డెంగ్యూ కట్టడిపై రాష్ట్ర స్థాయిలో కంట్రోల్ రూమ్లను రాష్ట్ర ప్రజారోగ్య సంచాలకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలని ఆదేశించారు. సీజనల్ వ్యాధుల బారిన పడిన బాధితులకు మెరుగైన వైద్యాన్ని అందేలా కంట్రోల్ రూమ్ నుండి సూచనలు అందించాలని మంత్రి ఆదేశించారు.
Colleges and schools. It is We are taking. Plus Osmania also we are taking. Now దీనికి సంబంధించి we should immediately have a review about the civil department with the corporation. How far we can execute and what else we need there. ఇంకా స్ట్రెంత్ ఏం కావాలా, సరిపోతుందా సరిపోదు, ఏం చేస్తాం, ఇంకా కొంత స్ట్రెంత్ మనం పెంచుకోవాలి, ఏం చేద్దాం. Because CM has made it very clear, have personal doctors, everything. So this all buildings, everything we are taking. Nearly about, near total this will come to about 2,500. Yes. Nearly. So దానికి స్టాఫ్ ఉన్నదా మా దగ్గర, లేదా డిప్యుటేషన్ తీసుకోవాలా?
Kavitha liquor mafia కింగ్కి 5 నెలలకే బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి అన్నారు. 15 నెలల వరకు సిసోడియాకి బెయిల్ రాలేదని, 5 నెలలకే కవితకు బెయిల్ ఎలా వచ్చిందని ఆయన ప్రశ్నించారు. తెలంగాణలో కాంగ్రెస్ని దెబ్బతీసే కుట్రలో బీజేపీ, బీఆర్ఎస్ ఉందన్నారు. జడ్జి బెయిల్ ఆర్డర్ ఇవ్వకముందే 3 రోజులుగా కేటీఆర్ హడావిడి చేశారని చెప్పారు. బీజేపీ వచ్చే ఎన్నికలలోపు విలీనం కావచ్చు, లేదంటే పొత్తు పెట్టుకోవచ్చని అన్నారు.
మేమేమన్నాము, మా కామెంట్లు జ్యుడిషియల్ అనలేము. మా కామెంట్లు ఏంటి, జ్యుడిషియల్ జడ్జి గారు చెప్పకముందే బీఆర్ఎస్ మీడియా వాళ్ళు సోషల్ మీడియాలో kavitha బెయిల్ వచ్చిందని 4 రోజుల ముందే చెప్పిర్రు. 2 రోజుల ముందే కవితకు బెయిల్ వచ్చేస్తుంది అని కేటీఆర్ ఢిల్లీలో మకాం వేసి సంబరాల ఏర్పాట్లు చూస్తున్నారు. వాళ్ళ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నప్పుడు మనం ఎందుకు ఈ జ్యుడిషియల్ గౌరవించకుండా ఇలాంటి బెయిలు వచ్చిందని చెప్పడము జ్యుడిషియల్ వాళ్ళని తప్పుపట్టాలి. కాంగ్రెస్ పార్టీ అనే అధికారం ఎవరికీ లేదు. మేము చాలా క్లియర్గా జ్యుడిషియల్ పట్ల వారి మేము అందుకే అంటున్నాం కదా, జడ్జి గారు చెప్పకముందే కేటీఆర్ చెప్పేసిండు, జడ్జి గారు చెప్పకముందే సోషల్ మీడియా బీఆర్ఎస్ చెప్పేసింది. వచ్చినోడు న్యాయం గెలిచింది అంటాడు, బెయిల్ రాను న్యాయం గెలవలేదంటాడు. ఇది మామూలే. వచ్చినోడు ఒకటి చెప్తారు, రానోడు ఒకటి చెప్తారు, ఇది మామూలే. కానీ 15 నెలల తర్వాత సిసోడియాకి ఎందుకు ఇచ్చిర్రు, ఆయనకు వచ్చింది బెయిలు, 6 నెలలకి 5 నెలలకి ఈమెకి ఎట్లా వచ్చింది బెయిలు ప్రశ్న. అసలు కవితనే కదా సూత్రధారి. ఏది ఈ లిక్కర్కి సంబంధించిన బిజినెస్ ఏదైతే ఢిల్లీలో జరిగిందో ఇన్వెస్టర్ ఎవరు, కవితనే కదా. దానికి మినిస్టర్ ఎవరు, సిసోడియానే కదా, సీఎం ఆయన. ఓకే, ఫైల్ ఆయన దగ్గర పోయింది. Liquor business, liquor mafia business king ఎవరు, kavitha.
కవితకేమో liquor mafia king villain Kavitha, ఈమెకు 5 నెలలకు వచ్చింది. బ్యాక్గ్రౌండ్ ఎవరు? సిసోడియా 15 నెలలకు వచ్చింది. కేజ్రీవాల్కి సీఎంకి బెయిల్ రాలే. ఇప్పుడు కేజ్రీవాల్ గారు కూడా ఆయన టైట్గా ఉన్నాడు కాబట్టి ఆయనకు బెయిల్ వస్తలేదు. మరి దీన్ని బట్టి మనకేం స్పష్టంగా తెలుస్తుంది కదా. కాబట్టి ఇది డైరెక్షన్ బీజేపీ గవర్నమెంట్, ప్రధానమంత్రి మోడీ గారు అమిత్ షా గారు ఇచ్చిన డైరెక్షన్లో భాగమే ఈరోజు బీఆర్ఎస్ kavitha రిలీజ్ సంబరాలు.
బీఆర్ఎస్ mlc kavithaకు సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చిన నేపథ్యంలో ఆమె తీహార్ జైలు నుండి విడుదలయ్యారు. ఆమె విడుదల అవుతుందనే ఉద్దేశంతో బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున తీహార్ జైలు వద్దకు వెళ్లారు. బీఆర్ఎస్ నేతలంతా kavitha విడుదల కోసం వేచి చూశారు. శ్రీనివాస్ గౌడ్, గంగుల కమలాకర్ తదితర నేతలు జైలు వద్ద వేచి చూశారు. జైలు నుంచి విడుదలైనప్పటికీ kavitha రాత్రికి ఢిల్లీలోని బస చేశారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆమె ఉన్నారు. ట్రయల్ కోర్టు విచారణ అనంతరం ఢిల్లీ నుండి బయలుదేరారు. అయితే kavitha వెంట ఆమె భర్త అనిల్ కుమార్, కేటీఆర్, హరీష్ రావు హైదరాబాద్ రానున్నారు. అక్కడి నుంచి ఫామ్ హౌస్కు చేరుకుంటారు. పాలమూరు కురుమ సంఘం ఆధ్వర్యంలో అరణ్య భవన్ ముట్టడి కార్యక్రమం జరిగింది. ఖరీఫ్ సీజన్లో సాగు విస్తీర్ణం పెరగడంతో గొర్రెల మేత కోసం అడవులకు వెళ్లడం దశాబ్దాలుగా జరుగుతుందన్నారు. అటవీ అధికారులు గొర్రెల కాపర్లని కనీసం మనుషుల్లా కూడా చూడకుండా కొట్టి తిట్టి వాళ్ళ పనులు లాక్కొని అనేక కష్టాలకు గురి చేస్తున్నారు. అటవీ అధికారులు వెంటనే తగిన పరిష్కారం చూపించాలని కోరుతూ హైదరాబాద్ అరణ్య భవన్ ముట్టడించడం జరిగింది. కార్యక్రమంలో పాలమూరు కురుమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర ఓబీసీ అధికార ప్రతినిధి శంకరుల్లా రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. గొర్రెల కాపర్లు ఫారెస్ట్ కన్జర్వేటివ్ ఆఫీసర్ డోబ్రియాల్ని కలిసి సమస్య శాశ్వత పరిష్కారం చూపాల్సిందిగా కోరారు.
గత 4 రోజులుగా ఈ మద్దిమడుగు అమ్రాబాద్ అడవుల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్లు ఈ గొర్రెలు కాసుకునేటువంటి మా సంఘం నాయకులని, గొర్రెల కాపర్లందరినీ కూడా నానా ఇబ్బందులు పెట్టి వాళ్ళని కొట్టి తిట్టి కనీసం మనిషిలా కూడా చూడకుండా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు, బియ్యము, వండుకునే బొగాన్లు, ఫోన్లు అన్ని లాక్కొని లేరు. మిగిలింది ఒకటే ఒకటి అడవి. అడవిలో కూడా మేపుకోనియకుండా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు, నానా చిత్రహింసలు పెడుతున్నారు. మాకు ఎక్కడైనా పరిష్కారం చూపియండి, మాకు గొర్రెలు మేసుకోవడానికి ఎక్కడైనా స్థలం చూపియండి, లేకపోతే మేమందరం కలిసి ఎక్కడ బావిలో దుంకమంటే దుంకుతాం, మాకు వేరే ఆప్షన్ లేదు. మేము కూడా ఈ తెలంగాణ సమాజంలో భాగమే, మేము కూడా ఈ తెలంగాణ ఓటర్లమే. ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
గంజాయి నుండి హ్యాష్ ఆయిల్ తయారు చేసి సప్లై చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠా సభ్యులు ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. 1,52,00,000 రూపాయల విలువ చేసే 10 లీటర్ల హాష్ ఆయిల్ని, అదేవిధంగా 19.2 కేజీల హాష్ ఆయిల్ని స్వాధీనం చేసుకున్నారు. హ్యాష్ ఆయిల్ సరఫరా చేస్తున్న నిందితులు గోవిందరావు, రాంబాబు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారిగా పోలీసులు తెలిపారు. ఏపీ అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి హ్యాష్ ఆయిల్ ఆర్టీసీ బస్సులో తరలిస్తున్నారని అన్నారు. హాష్ ఆయిల్ను హైదరాబాద్లో విక్రయిస్తున్నారని తెలిపారు.
ఇన్ఫర్మేషన్, ఒక కేజీ ఆఫ్ హాషిష్ ఆయిల్ తయారు చేయడానికి 35 to 40 kgs of గాంజాను ఒక రెగ్యులర్ టెంపరేచర్లో దాన్ని కెమికల్ ఎక్స్పోజర్ చేసి ఈ ఆయిల్ని తీయడం జరుగుద్ది. సో ఇది ఇలా చేయడం వల్ల అప్రాక్సిమేట్లీ ఈ క్వాంటిటీని తీసుకురావడానికి 450 కేజీల గాంజాని దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళు వాడారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఈ నేరంలో ఎంత శిక్ష పడుతుందని అవగాహన లేకుండా ఉంది. దీంతో లైఫ్ డెత్ కూడా ఉంటట్టుంది. ఒకవేళ రిపీట్ అఫెండర్స్ ఉంటారు, మాకు చేసిన నేరాలు రెండింటిలో repeat offenders and then huge commercial quantity కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. వీళ్లకు డెత్ పెనాల్టీ లేకపోతే life imprisonment, minimum 10 years imprisonment అయ్యే సెక్షన్స్ కూడా ఉన్నాయి. సో దీంట్లో ప్రజలు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మనము ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ because ఈ అవైలబిలిటీ అనేది మనము రూట్స్ కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళను అడిక్ట్స్ గా తయారు చేసి ఎట్టి పరిస్థితుల్లో నాకు డ్రగ్ కావాలి, ఎలానే నేను తీసుకోవాలనే స్థితికి తీసుకొచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఆ జస్ట్ ఇప్పుడిప్పుడే పికప్ అవుతున్నాయి. కొన్ని ఉంటారు, యూత్ ఉంటారు, లేకపోతే ఇప్పుడు అలవాటు అవుతున్నారు. ఇక్కడ అలవాటు చేయాలని వీళ్ళు పెడ్లర్స్, ఈ కమర్షియల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినటువంటి సెల్లర్స్ వీళ్ళంతా ట్రై చేస్తారు.
ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో తప్పనిసరిగా ఒక sports పీరియడ్ ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన ఉద్యోగుల క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన డిప్యూటీ సీఎం ప్రపంచ స్థాయి క్రీడా పోటీల్లో తెలంగాణకు ప్రాతినిధ్యం పెరిగేలా sports యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నామన్నారు. హైదరాబాద్లో ప్రసిద్ధ క్రీడా పోటీలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని, నిర్వహణ కోసం అవకాశం ఇవ్వాలని ఇటీవలే కేంద్ర క్రీడా శాఖ మంత్రిని కలిసి విజ్ఞప్తి చేశామన్నారు. క్రీడలకు నిధుల కొరత లేదని, అవసరాలకు తగిన విధంగా నిధులు కేటాయిస్తామన్నారు. క్రీడల ద్వారా వచ్చే స్ఫూర్తి జీవితానికి ఎంతో ఉపయోగపడుతుందన్నారు. గత పాలకుల నుంచి వచ్చిన క్రీడా సముదాయాలను, ఆస్తులను మరమ్మతులు చేసి అభివృద్ధి చేయబోతున్నట్లు వెల్లడించారు.
ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర క్రీడల పెద్దలందరికీ, సంఘాలకి, అధ్యక్షులకి, కార్యదర్శులకి, sports అథారిటీ ఉద్యోగస్తులందరికీ, ముఖ్యంగా క్రీడాకారులకి, TNGO, NGO, secretariat employees అందరూ కలిసి ఈరోజు క్రీడా దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు లాల్ బహదూర్ స్టేడియంలో మనం అందరం ప్రారంభం చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి సమస్త క్రీడాకారులందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే సోదరులు గౌరవ పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పినట్టు ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉంది. మనిషి జీవితంలో ప్రతినిత్యం గెలుపు ఓటముల కోసమే పోరాటం.
congressparty అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత sports విభాగాన్ని ప్రత్యేక దృష్టితో చూసి ఖచ్చితంగా ప్రతి అంశంలో కూడా ఈ విధమైన నిర్ణయాలు తీసుకోండి అని చెప్పి మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది ఎప్పటికప్పుడు. ఈరోజు మేము కొత్త లోగాను ఆవిష్కరించున్నాం. ఒలింపిక్స్కు ధీటుగా ఉండే విధంగా తెలంగాణ నుంచి రేపు ఒలింపిక్స్కు పోవాలి, కొన్ని గోల్డ్ మెడల్ సాధించే దిశగా ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే రాబోయే అతి త్వరలో sports పాలసీని తీసుకొస్తున్నాం, sports యూనివర్సిటీని తయారు చేస్తున్నాం, sports సిటీని తెలంగాణ హైదరాబాద్ను sports సిటీగా ఈరోజు తీర్చిదిద్దబోతున్నాం అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. 2028 ఒలింపిక్స్ కల్లా ఖచ్చితంగా తెలంగాణలో గోల్డ్ మెడల్ సాధించే విధంగా ఇక్కడ విద్యార్థులను తయారు చేయాలన్న దిశగా ఈరోజు శాట్స్ ముందుకు పోతా ఉంది. ఖచ్చితంగా అన్ని జిల్లాలలో కూడా స్పోర్ట్స్కు సంబంధించిన మీ అందరికీ తెలుసు, అక్టోబర్ 2వ తారీఖు రోజు సీఎం కప్ను కూడా ఆవిష్కరించబోతున్నాం. 2 నెలల పాటు సీఎం కప్ ప్రతి గ్రామంలో గ్రామ స్థాయిలో 6 పోటీలతో, మండల స్థాయిలో 6 క్రీడలతో, జిల్లా స్థాయికి వచ్చే వరకు దాదాపు 18 క్రీడలతో, రాష్ట్ర స్థాయికి వచ్చే వరకు 20 క్రీడలతో sports ఈరోజు సీఎం కప్ ఏర్పాటు చేయబోతున్నాం.
మద్యం కుంభకోణం కేసులో నిందితురాలిగా ఉన్న ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్, అదేవిధంగా జస్టిస్ విశ్వనాథన్తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. kavitha తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గి, ఈడీ తరపున ఏఎస్జీ వాదనలు వినిపించారు. అయితే ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ ఏడాది మార్చి 15న అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద అరెస్ట్ చేసినట్లు ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ జోగేందర్ అప్పట్లో ప్రకటించారు. అరెస్ట్ వారెంట్తో ఆమె ఇంటికి వెళ్లిన ఈడీ అధికారులు తొలుత సోదాలు నిర్వహించి మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం విచారించి kavitha వాగ్మూలం నమోదు చేశారు. ఆమె నుంచి 5 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు సంతోషంతో మునిగిపోయారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో టపాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర అన్నారు. కొంత ఆలస్యమైనా న్యాయమై గెలిచిందని అభిప్రాయపడ్డారు. ఇది రాజకీయ ప్రేరేపిత కేసు అని ఆయన పేర్కొన్నారు. kavitha కడిగిన ముత్యంలా బయటకు వస్తుందని అన్నారు. కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామని దేవిప్రసాద్ అన్నారు. కవితపై కుట్రపూరితంగా కేసులు పెట్టారని ఆయన అన్నారు. తమపై ఆరోపణలు చేసిన వారందరికీ ఈ తీర్పు చెంపపెట్టు అని విమర్శించారు. సుప్రీంకోర్టు తీర్పును కాంగ్రెస్ నేతలు తప్పుపడుతున్నారని మండిపడ్డారు.
ఉన్నారు గడిచిన 10-15 రోజులుగా అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపి 14 సంవత్సరాలు ఉద్యమం కొనసాగించి ఈ 8-9 మాసాల కాలంలోనే తెలంగాణ ప్రజల్లో మళ్ళీ బీఆర్ఎస్ వైపు ప్రజా అభిప్రాయాలు సానుకూలంగా మారుతున్నాయి. కాబట్టి రోటికాడి నక్కలాగా గోటికాడి నక్కలాగా పవర్ కోసం వేచి చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అదే రకంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక ప్రజాక్షేత్రంలో ఎదురైతున్నటువంటి వ్యతిరేకతను తట్టుకోలేక విషయాన్ని తప్పుదారి పట్టించడం ద్వారా పక్కదారి పట్టించడం ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునేటువంటి పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ పేరు వింటేనే వాళ్లకు ఒక రకమైనటువంటి గందరగోళ భయానకమైనటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటే పుట్టగతులు ఉండవు అనేటువంటి భయంతో ఆందోళనలతో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి ఎవరితోనైనా లోపాయికారి ఒప్పందాలు ఉంటే 6 మాసాలు ఆడబిడ్డ జైల్లో ఉంటుందండి. కాస్తన్న ఇంగిత జ్ఞానం ఉండాలి.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు అయిన సందర్భంగా ముషీరాబాద్ నియోజకవర్గం పరిధిలోని ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకుని బాణసంచా కాల్చి మిఠాయిలు తినిపిస్తూ తీన్మార్ డ్యాన్సులతో సంబరాలు చేసుకున్నారు. సుప్రీంకోర్టులో న్యాయం గెలిచిందని పార్టీ నాయకులు రాకేష్ అన్నారు. అన్యాయంగా కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరికించారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా ఎమ్మెల్సీ కవితను జైల్లో పెట్టినా చివరికి న్యాయమే బీఆర్ఎస్ పార్టీ వైపు ఉందని వారు తెలిపారు.
Telangana governor Jishnu Dev Varma Yadadri లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. గవర్నర్కు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఈవో భాస్కర్రావు స్వాగతం పలికారు. ముందుగా గవర్నర్ తెలంగాణ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. స్వామివారి దర్శనం అనంతరం ఆయనకు ఉప ప్రధాన అర్చకులు ఆధ్వర్యంలోని అర్చక బృందం ఆశీర్వచనం చేశారు.
సుధాదేవవర్మనామ్న్యాः సపుత్రకస్య ప్రతీక్ దేవవర్మనామధేయస్య.
It is a very beautiful experience. Darshan in this temple is a very beautiful experience with all the tradition and beautiful Vedic hymns. So I am very impressed with this temple, and it has been an experience in my lifetime experience, and I will come back here again. And may God bless you all. May Narasimha Devata bless all of you and bless whole of Telangana. Keep the people happy. Sarve bhavantu sukhina.
ఎంపీగా మొదటిసారి గెలిచి సొంత ఊరికి వెళ్లిన బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు అంబాలాలో ఘన స్వాగతం పలికారు అభిమానులు. కమలాపూర్ మండలం గూడూరులో ఎంపీ ఈటెల రాజేందర్కు అభిమానులు గ్రాండ్గా welcome చెప్పారు. ఈ సందర్భంగా నినాదాలతో హోరెత్తించారు. కొత్త పెన్షన్ విధానంలో లేని 5 లాభాలు ఏకీకృత పెన్షన్ విధానంలో కార్మికులు పొందుతారని దక్షిణ మధ్య railway principal chief personnel officer Kishore Babu తెలిపారు. సికింద్రాబాద్ రైలు నిలయంలో ఏర్పాటు చేసిన ఏకీకృత పెన్షన్ పథకంపై మీడియా సమావేశంలో దక్షిణ మధ్య railway principal chief personnel officer P Kishore Babu, principal chief financial auditor S Vivekanand, ఇతర అధికారులు పాల్గొన్నారు. కార్మికుల గౌరవం, భద్రత కల్పించాలన్నదే ప్రధాన ఉద్దేశమని, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కొత్త పెన్షన్ విధానం కంటే 5 ముఖ్య లాభాలను చేకూరుస్తుందని కిషోర్ బాబు తెలిపారు. ఇందులో కార్మికులకు పెన్షన్, కుటుంబ పెన్షన్ లాంటి సౌకర్యాలు పొందుతారని అన్నారు. ఈ పథకం 2025 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వస్తుందని, దక్షిణ మధ్య రైల్వేలోని 73,000 మంది ఉద్యోగులకు లాభం చేకూరుతుందని వివరించారు.
దీంతో పాటు కొంత ఎక్స్ట్రా అమౌంట్ కూడా క్యాల్కులేట్ చేసి లంసమ్ అమౌంట్ చేయడం జరుగుతుంది. ఈ 5 చాలా చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకురావడం జరిగింది. ఇది కేవలం ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎవరైతే ఎంప్లాయీస్ పెన్షన్ లేకుండా, ఫ్యామిలీ పెన్షన్ లేకుండా ఉన్నారో వారికి మంచి అవకాశం రావడం కోసం 1/4/2025 నుండి ఈ స్కీమ్ అమల్లోకి వచ్చేలాగా గవర్నమెంట్ తెలియజేసింది. దీని మీద ఇంకా చాలా ఇన్స్ట్రక్షన్స్ రావాల్సి ఉన్నాయి. అవి వచ్చినప్పుడు దీన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you very much. గారు, మేము ఈరోజు మన ప్రెస్ అండ్ మీడియా ఫ్రెండ్స్ ద్వారా ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి అమల్లోకి తీసుకురావడానికి దాన్ని అనౌన్స్ చేసిందో దాని గురించి కొంత బ్రీఫ్ చేయడానికి మేము ఈరోజు మన ప్రెస్ మీడియా మిత్రులను పిలవడం జరిగింది. బేసికల్గా ఈ న్యూ పెన్షన్ స్కీమ్ అనే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే వస్తుందో అది పాత పెన్షన్ స్కీమ్ కంటే మనకు 5 ముఖ్యమైన బెనిఫిట్స్ ఇస్తూ ఉందండి. ఈ విషయాన్ని మేము తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. మొట్టమొదటిగా ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఇంతకుముందు ఏదైతే లేదో అది ఎష్యూర్డ్ పెన్షన్ అనేది ఉంది. కాబట్టి ఎవరు పెన్షన్ లేదని దాని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. నంబర్ 2, పెన్షన్తో పాటు ఇంతకుముందు ఫ్యామిలీ పెన్షన్ కూడా ఉండేది పాత దానిలో, బట్ న్యూ ఎన్పిఎస్లో అది లేదు. ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వడం కూడా ఒక ముఖ్యమైన భాగంగా అవుతుంది.
కొత్వాలగూడలోని తన ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం అంటూ వస్తున్న ఆరోపణలపై ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తాజాగా స్పందించారు. కొత్వాలగూడలోని సర్వే నెంబర్ 13లో తన కుమారుడి పేరుతో 14.14 ఎకరాల పట్టా భూమి ఉందని చెప్పారు. ఆ భూమిని 1999లో కొనుగోలు చేశామని, 2005లో నిబంధనల మేరకే ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా చిన్న కట్టడం కట్టుకున్నామని వివరించారు. అప్పటి ప్రభుత్వం నుంచి ఇరిగేషన్ శాఖ అనుమతితో ఫామ్ హౌస్ కట్టుకున్నామని, నిబంధనలకు విరుద్ధంగా కట్టినట్టు తేలితే తానే దగ్గరుండి కూల్చేస్తానని మహేందర్ రెడ్డి చెప్పారు.
మా ల్యాండ్లకి ఆ రీజనరింగ్ కూడా పోతున్నది. మరి అంత పెద్ద ల్యాండ్స్ ఉన్నప్పుడు ఇక చిన్న దాంట్లో పోయి ఆడ పోయి మేము కబ్జా చేసుకునే అంత అవసరం నాకు లేదు. అది గవర్నమెంట్ భూమి ఉన్నది, ఇది ఎట్లా కట్టారు, ఇది ఎట్లా వచ్చింది అని చెప్పి ఏదైతే అంటున్నారో దానికి మీ అందరు కూడా మా డాక్యుమెంట్లు ఇస్తా, మీరు చూసుకోండి. ఏదన్నా తప్పు ఉంటే అది మేమే కూల్చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెరువులో కూల్చివేత నిర్ణయం తీసుకున్నారో దానికి పూర్తిగా మా మద్దతు ఉంటుంది. అక్కడ నాది ఒక్కటే కాదు, చాలామంది అక్కడ మ్యారేజ్ హాల్స్ కట్టుకున్నారు. అక్కడ దూరం దూరం ఎవరెవరో తెలియదు నాకు, వాళ్ళ గురించి కూడా చెప్పొద్దు నేను. మరి అక్కడ నాకు అపోజిట్లో ఏదైతే ఉన్నదో మొయినాబాద్లో కూడా పెద్ద పెద్ద విల్లాస్ కట్టున్నారు. మరి అవన్నీ కూడా రూల్ ప్రకారంగా మరి తీసే గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో అది అందరూ కూడా సహకరించాలి. నాదైతే కరెక్ట్ రూల్ ప్రకారం ఉన్నది. ఆ డాక్యుమెంట్ మీ అందరికి ఇస్తా. టీఎల్ బఫర్లో ఉంటేనేమో కూల్చాలి అది. నేను అందుకే మీకు మీరు అడగముందు ఒక క్వశ్చన్ ఒకటి చెప్పిన, కంపౌండ్ వాళ్ళు గిట్ట కట్టున్నాం అనుకో, నిజంగా కూడా అది అక్కడ బఫర్లో పోతా, బఫర్తో అవన్నీ విడిచిపెట్టే భవనం కట్టుకున్నాం, చిన్నగా కట్టుకున్నాం, అది పెద్దగా అంగుళ ఆర్భాటాలు ఏం లేదు, అది చిన్నగా కట్టుకున్నాము. దాన్ని ఏంటంటే అది గుట్ట మీద ఉన్నది కాబట్టి అది రింగ్ రోడ్ పోయే ప్రజలందరికీ కనిపిస్తారా ఎవరిదా ఇల్లు అని అనుకుంటారు. అది హైట్ మీద ఉన్నది అది. కానీ పట్టలే. నా పక్కకు లక్ష్మీనారాయణ ఉన్నాడు, కరీంనారాయణ, ఆయన కూడా గుట్ట మీద కట్టుకున్నాడు. నా పక్కకు రామరెడ్డి అన్నాడు, ఉప్పలాయన, ఆయన కూడా, భాస్కర్ రెడ్డి ఉన్నాడు, చాలామంది ఉన్నారు, రైతులే కట్టుకున్నారు. వాళ్ళు నిజంగా కూడా పర్మిషన్ తెచ్చి కట్టారు. మీరు అంతా కూడా మరి ఏదైతే నాది పర్టికులర్ నా గురించి చెప్పాలా, వాళ్ళ గురించి నేను చెప్పా.
మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాల కమిటీ అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనం సమయంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి, అలాగే గణేష్ మండప పర్మిషన్ ప్రతి ఒక్కరూ ముందస్తు యాప్లో పర్మిషన్ తీసుకోవాల్సిందిగా కుషాయిగూడ ఏసీపీ తెలిపారు. గణేష్ మండపాల నిర్వహణకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కీసర పోలీస్ స్టేషన్ సిఐ వెంకటయ్య తెలిపారు. అలాగే ముఖ్యంగా మట్టి వినాయకులను పూజించాలన్నారు.
ఒక వాగ్దానాన్ని ఇవ్వడం జరిగింది. మన మండపాల దగ్గర, మన ఉత్సవాల దగ్గర ఎట్టి పరిస్థితుల్లో మద్యం తాగము అని చెప్పేసి హామీ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరం కూడా పాటించాలా. ఎట్టి ప్రొసెషన్స్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం అనేది ఉండకూడదు. మనం ఏదైతే భక్తితోటి చేస్తున్నామో ఆ భక్తి కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. పెడతారు డీజే లేవని చెప్పినా కానీ డీజేని పట్టుకొచ్చేసి ఏం చేస్తారు సార్ అంటారు. ఆ ఒక్కరోజు ఆ గంట ఆయన ఆధిపత్యం ఉండొచ్చు, తర్వాత 364 రోజులు పోలీసు ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది, ఇదంతా ఉంటుంది. అలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని పట్టుకురాకండి. ఏ స్ఫూర్తితోటైతే మనం ఈ ఉత్సవాలని నిర్వహించుకుంటున్నామో ఆ స్ఫూర్తిని ఖచ్చితంగా దైవభక్తితోటి నవరాత్రులు లేదంటే 11 డేస్ భక్తి శ్రద్ధలతోటి మీరు పూజలు చేసేసి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మండప నిర్వాహకులందరూ కూడా ఇలాంటి మండపాల దగ్గర పేకాట ఆడడం కానీ, మండపాల దగ్గర రాత్రిపూట తాగి వచ్చేటువంటి వ్యవహారం ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా నిషేధించాలని చెప్పేసి కోరుకుంటూ.